ప్రజలు బ్యాంకుల నుంచి రుణాలు పొందాలంటే సిబిల్ స్కోర్ తప్పనిసరి. చాలా బ్యాంకులలో బ్యాంకు రుణాలను నిర్ణయించడానికి సిబిల్ స్కోర్ని ఉపయోగిస్తారు. ఈ నేపథ్యంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఆర్బీఐ కొన్ని కొత్త నిబంధనలను ప్రకటించింది. ఈ కొత్త ఆర్బీఐ నిబంధనలతో సిబిల్ స్కోర్ను పొందడంలో నెలకొన్న సమస్యలు పరిష్కారం అవుతాయని అంటున్నారు Reserve Bank of India. Reserve Bank of India ఈ కొత్త నియమం ప్రకారం బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు కస్టమర్ రుణ అభ్యర్థన ఎందుకు తిరస్కరించబడిందో వివరణ ఇవ్వాలి. దీంతో కస్టమర్లకు క్రెడిట్ రాకుండా అడ్డుపడే అంశాలను తెలుసుకోవడం వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వినియోగదారులు సంవత్సరానికి ఒకసారి అయినా వారి పూర్తి క్రెడిట్ నివేదికను ఉచితంగా పొందవచ్చు. బ్యాంకులు, ఆర్థిక సంస్థల వెబ్సైట్లలో లింకును ఏడాదికి ఒకసారి అందించాలని ఆర్బీఐ సూచించింది. తద్వారా వినియోగదారులు తమ పూర్తి క్రెడిట్ సిబిల్ స్కోర్, క్రెడిట్ చరిత్రను సులభంగా యాక్సెస్ చేయవచ్చు. ఆర్బీఐకి రిపోర్ట్ చేసే ముందు, ఖాతాదారులకు తప్పును వెల్లడించే ముందు బ్యాంకులు ఖాతాదారులకు ముందస్తు హెచ్చరికలు ఇవ్వాలని చెప్తున్నారు. అంటే ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా కస్టమర్లను సంప్రదించడం, దాని గురించి కస్టమర్లకు తెలియజేయడం, తద్వారా వినియోగదారులు తన తప్పులను సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. ఖాతాదారులకు వారి క్రెడిట్ స్కోర్ గురించి వెంటనే తెలియజేయబడుతుంది. అంటే కస్టమర్ క్రెడిట్ సమాచార ఫిర్యాదులను ముప్పై రోజులలోపు పరిష్కరించకపోతే క్రెడిట్ రిపోర్టింగ్ ఏజెన్సీ సమస్య పరిష్కారమయ్యే వరకు క్రెడిట్ సమాచారాన్ని అడిగిన కస్టమర్లకు రోజుకు వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని ఆర్బీఐ నిబంధనలో చెబుతున్నారు.